ఇక సమరమే అంటోంది బీఆర్ఎస్ పార్టీ. ఇన్నాళ్ళు లెక్క, ఇక్కడ నుండి మరో లెక్క అని స్పష్టం చేస్తోంది. ఎన్నికల హామీలు అమలు చేసే దిశగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవటంతో పాటు కాంగ్రెస్ వైఫల్యాలను అసెంబ్లీ వేదికగా ఎండగట్టాలని భావిస్తోంది ఆ పార్టీ. గత అసెంబ్లీ సమావేశాలకు దూరమైన కేసీఆర్ ఈసారి మాత్రం సభలో తన వాయిస్ వినిపించాలని డిసైడ్ అయ్యారు.
అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వంతో యుద్ధానికి సిద్ధపడింది ప్రతిపక్ష బీఆర్ఎస్. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, 6 గ్యారంటీలు, నిరుద్యోగ సమస్యలు, రుణమాఫీ వంటి అంశాలపై ప్రభుత్వాన్ని నిలదీయాలని బీఆర్ఎస్ డిసైడ్ అయింది. ఈ మేరకు స్పష్టమైన కార్యాచరణ సిద్ధం చేసుకుంది ఆ పార్టీ. సభలో అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు బీఆర్ఎస్ ఎల్పీలో దిశానిర్దేశం చేశారు కేసీఆర్. తాను అగ్నిపర్వతంలో ఉన్నానన్న కేసీఆర్ రాజకీయ కక్షతోనే తన కుమార్తెను జైల్లో పెట్టారని ఆరోపించారు. సొంత బిడ్డ జైల్లో ఉంటే తండ్రిగా బాధ ఉండదా అని ప్రశ్నించారు. ప్రజలంతా గమనిస్తున్నారని స్పష్టం చేశారు కేసీఆర్. నిరుద్యోగుల సమస్యలో, ఎన్నికల హామీలు వంటి మొత్తం 8 అంశాలను సమావేశాల్లో లేవనెత్తాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. అటు మేడిగడ్డపై కూడా పోరాటం ఉధృతం చేయాలని భావిస్తోంది ప్రతిపక్ష బీఆర్ఎస్. ఈ నెల 25వ తేదీన అసెంబ్లీలో బడ్జెట్ అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా మేడిగడ్డ పర్యటనకు బయలుదేరతారని మాజీ మంత్రి హరీష్ రావు ప్రకటించారు. 26వ తేదీన కన్నెపల్లి పంప్ హౌస్ ను సందర్శించనున్నారు. లక్షల క్యూసెక్కుల నీరు గోదావరిలో వృధాగా పోతున్నా కూడా ఈ ప్రభుత్వం పంపుల ద్వారా ఎత్తిపోయడం లేదని విమర్శించారు. మిడ్ మానేరు, కొండపోచమ్మ సాగర్, రంగనాయక్ సాగర్లో నీరు నింపి రైతుల పొలాలకు తరలించే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతామన్నారు.
గోదావరిలో నీటి ప్రవాహం ఉంది. ఈ పరిస్థితుల్లో కన్నేపల్లి పంపులు ఆపరేట్ చేసి రైతాంగానికి సాగునీరు అందించే అవకాశం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి వల్ల రాష్ట్రంలో రైతాంగం నష్టపోతూ ఉన్నారు. దీన్ని ఎక్స్పోజ్ చేయాలని, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలని, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసం ఈ పర్యటన ఖరారు చేయడం జరిగింది.
నిరుద్యోగ సమస్యలపై చర్చ కోసం అసెంబ్లీలో వాయిదా తీర్మానం ఇవ్వనుంది బీఆర్ఎస్. అలాగే ఈ 7 నెలల్లో జరిగిన వైఫల్యాలపై కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తామంటున్నారు. ఇక ఫిరాయింపులపై అసెంబ్లీలో ప్రత్యేక వ్యూహంతో ముందుకు వెళ్తామని ప్రకటించారు. మరోవైపు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోని వైఫల్యాలను వివరిస్తూనే తమ ప్రభుత్వం ఏర్పడిన 7 నెలల్లో అమలు చేసిన సంక్షేమ పథకాలను అసెంబ్లీలో ప్రస్తావించనుంది అధికార పక్షం. దీంతో అధికార విపక్షాల సవాళ్లు, ప్రతి సవాళ్ల మధ్య ఈ సమావేశాలు వాడి వేడిగా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి.